నమస్తే, welcome to R voice political. నేను జర్నలిస్ట్ నవత. ధర్మస్థల ఇప్పుడు నేషనల్ హాట్ టాపిక్ అయిపోయింది. ముస్లిం ఉగ్రవాదులతో చేతులు కలిపి తమను తాము లిబరల్స్ అని చెప్పుకునే వారికి ధర్మస్థల అనేది నేషనల్ క్రష్. ధర్మస్థలిలో వేలాది మందిని తరతరాలుగా పాతిపెట్టడం, తాను సైతం స్వయంగా వందలాది మందిని పాతిపెట్టినట్లు ఓ వ్యక్తి ప్రచారం చేయడం, ఇదంతా జరిగి నెల రోజులు కాగానే అక్కడేమీ దొరకలేదని తేలిపోవడంతో వీళ్ళ మొహాల్ని వాడిపోయాయి. అయితే కేసు అయిపోయింది, అక్కడేమీ లేకపోవడంతో పోలీసులు కేసు క్లోజ్ చేశారు అని అందరూ అనుకున్నట్లే మనం కూడా అనుకోవద్దు. అసలు ధర్మస్థల కుట్ర ఎక్కడ ప్రారంభమైంది? ధర్మస్థల పేరిట హిందూ దేవాలయాన్ని తెలుగు రాష్ట్రాల వారు తిరుపతికి వెళ్ళినట్లు కర్ణాటక హిందువులు అత్యధికంగా వెళ్లే ఆ ఆలయాన్ని టార్గెట్ చేయడం ఎలా ప్రారంభించారు? ప్రతిరోజు 50,000 మందికి భోజనం పెట్టే ధార్మిక స్థలంపై కుట్ర ఎలా జరిగింది? సమీర్ అహ్మద్ అనే యూట్యూబర్ జూలై నెలలో ఓ వీడియోను రిలీజ్ చేశాడు. వాటికి కొన్ని ఫోటోలు యాడ్ చేసి ఓ స్టోరీని చెప్పాడు. వీడు యూజ్ చేసిన ఫోటోలు, వీడియోలు అన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేసినవి. లేనిది ఉన్నట్టుగా చూపేందుకు ఏఐ టెక్నాలజీని యూజ్ చేశాడు. సమీర్ అహ్మద్ ఆ వీడియో చేయగానే కొందరు తమ సొంత పనులు మానేసి మరీ ధర్మస్థలలో ఏదో జరుగుతుందని ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారు. తమిళనాడుకు చెందిన న్యూస్ మినిట్ అనే ఓ వెబ్సైట్ కేవలం నెల రోజుల్లోనే సుమారు 25 ఆర్టికల్స్ రాసింది. ధర్మస్థల ఇష్యూ జరుగుతున్న సమయంలోనే తమిళనాడు రాష్ట్రంలోని దిండిలో ఓ యువతిపై రేప్ జరిగింది. అది చేసింది అధికార పార్టీ డిఎంకేకి చెందిన వ్యక్తి కావడంతో కేవలం 4 స్టోరీలు మాత్రమే రాసింది. ఓ అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసి పాతి పెడితే కేవలం 4 స్టోరీలే రాసిన న్యూస్ మినిట్ వెబ్సైట్ కొన్ని రోజులకు ఆ ఇష్యూనే జరగనట్లు అసలు పట్టించుకోవడమే మానేసింది. కానీ తమ పక్క రాష్ట్రంలో ఏమీ జరగని చోట ఏదో ఊహించుకొని నెల రోజుల్లోనే 25 స్టోరీలు రాసింది. ఇక ధర్మస్థల ఇష్యూపై లిబరల్స్, కమ్యూనిస్టులు చేస్తున్న నానా రచ్చకి కర్ణాటకలోని కాంగ్రెస్ గవర్నమెంట్ సైతం తలొగ్గింది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఆ పార్టీ IT cell సైతం సోషల్ మీడియాలో ధర్మస్థల ఇష్యూపై ఎంక్వైరీ చేయాలని పట్టుబట్టింది. ఓ పోలీస్ ఆఫీసర్ పేరును కూడా వాళ్లే సజెషన్ ఇచ్చారు. చివరికి కాంగ్రెస్ IT cell అడిగినట్లు ఆ అధికారిని సిట్ ఇన్ఛార్జిగా పెట్టుకున్నారు. ఈ సిట్ విచారణ జరుగుతున్నప్పుడు కూడా ఈ లిబరల్స్ సైలెంట్ గా లేరు. కేరళకు చెందిన రాజ్యసభ ఎంపీ సంతోష్ అనే వ్యక్తి ఆ రాష్ట్ర సీఎం పినరయి విజయన్కి ఈ ఇష్యూపై లెటర్ రాశారు. కేరళ అసెంబ్లీలో ఈ ధర్మస్థల ఇష్యూ గురించి మాట్లాడాలని లెటర్లో రాశారు. అసలు కేరళ అసెంబ్లీలో ధర్మస్థల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? కేరళ అమ్మాయి కానీ చిన్నారులు కానీ ధర్మస్థలలో పాతిపెట్టినట్లు ఆ ముసుగు మనిషి చెప్పాడా? మరి ఈ అత్యుత్సాహం దేనికి? ఒక సంతోషే కాదు, సుప్రీంకోర్టులో కమ్యూనిస్ట్ లాయర్ అయిన ధనుంజయ్ కూడా పినరయి విజయన్కి లెటర్ రాశారు. ధర్మస్థల ఇష్యూని టేకాఫ్ చేసి ఫైట్ చేయాలన్నాడు. గొడవ జరుగుతుంది కర్ణాటకలో అయితే కేరళ సీఎంకి ఏం పని?
దీనిని మనం అర్థం చేసుకోవాలి. భారతదేశం మీద ఎప్పుడు యాంటీ న్యూస్ రాసే బీబీసీ కూడా ధర్మస్థల ఇష్యూపై చాలా స్టోరీస్ రాసింది. అన్ని లాంగ్వేజెస్తో పాటు ఇంగ్లీష్లోనూ ఆ ఇష్యూను టేకప్ చేసి ఇతర దేశాల వారికి తెలిసేలా చేసింది. ఢిల్లీ సెంట్రిక్ గా పనిచేసే బీబీసీలో ఎక్కువ కమ్యూనిస్టులే ఉన్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇదే కాకుండా ఆల్ జబీరా కూడా స్టోరీలు చేసింది. వీటన్నిటికంటే ముందే పిఎఫ్ఐ పొలిటికల్ పార్టీ అయిన ఎస్డిపిఐ జూలై 14న ధర్నాలు కూడా చేసింది. ఈ ధర్నాలు కావడం, ఆల్ జబీరాలో స్టోరీలు రావడం రొటీన్ గా మారిపోయింది. ఇక్కడ వారి గేమ్ ప్లాన్ అర్థమైపోతుంది. ఇదంతా జరిగిన 17 చోట్ల సిట్ ఆఫీసర్లు డెడ్ బాడీస్ కోసం తవ్వారు. అక్కడ ఏమీ దొరకకపోవడంతో ఇప్పుడు మెల్లగా స్టోరీ లైన్ మారిపోయింది. Karnataka Congress minister Dinesh Gundu Rao August 8న ఒక టీవీ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ధర్మస్థలలో ఏమీ జరగలేదని తమకు ముందే తెలుసని, కానీ తమపై ఉన్న ఫోర్స్ కారణంగానే తప్పనిసరి సిట్ వేసి ఎంక్వైరీ చేసినట్లు చెప్పారు. రేషనలిస్టుల నుంచి వచ్చిన ఒత్తిడి కూడా ఇందుకు యాడ్ అయిందని చెప్పారు. ఆగస్టు 18న deputy chief minister DK Shivakumar ధర్మస్థలపై కుట్ర జరుగుతోందని, హిందూ ధార్మిక కేంద్రంపై బ్యాడ్ పబ్లిసిటీ చేస్తున్నారని ఆయన చెప్పారు. ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్ ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకుని ఏఐ వీడియోలు చేసిన సమీర్ అహ్మద్ పై కేసు పెట్టింది. సమీర్ అహ్మద్ కేసును కోర్టులో వాదిస్తున్నది ఎవరు? బాలన్. ఈయన ఎవరు? లెఫ్టిస్ట్, కర్ణాటక తమిళనాడు లాంగ్వేజెస్ మాట్లాడే క్రిస్టియన్. పిఎఫ్ఐ, ఎస్డిపిఐ మీటింగ్స్ కి కూడా వెళ్ళినట్లు బాలన్ పై అలిగేషన్స్ ఉన్నాయి. ఈ బాలనే ఇప్పుడు ఆ కేసుని ఫైట్ చేస్తున్నాడు. శానిటైజేషన్ చేసిన ఆ వ్యక్తి పేరు భీమాగా చెబుతున్నారు. ఈయనెవరు? కొన్ని నేషనల్ మీడియా ఛానళ్లు చేసిన ఎంక్వైరీలో కొన్ని విషయాలు తెలిసాయి. ఈ మధ్యనే ఆయన అకౌంట్లో చాలా డబ్బు వచ్చిందని ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆ డబ్బు ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఇది అందరికీ తెలవాల్సిందే. ఈయన 2014 తర్వాత మతం మారినట్లు తెలుస్తోంది. మళ్ళీ ఈ మధ్య ధర్మస్థల గురించి క్వశ్చన్ చేస్తే కొందరు తనతో ఈ ఇష్యూను చెప్పించారని ఒప్పుకున్నాడు. ఇదే సమయంలో పవర్ డిజిటల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేసింది. ఆ ఛానల్ రిపోర్టర్ సీక్రెట్ కెమెరా పెట్టి లిబరల్స్ నేషనలిస్ట్ల వెళ్ళి అడిగితే తమకు డెడ్ బాడీస్ మా టార్గెట్ కాదు, ధర్మస్థలయే మా టార్గెట్ అని చెప్పేశారు. ఇక ఇదంతా ఫేక్ అని తెలిసాక దీన్ని వేరొక వైపు అలిగేషన్స్ చేయడం స్టార్ట్ చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలపై అటాక్ ఆ ప్రాంతాన్ని దెబ్బతీసేందుకు జరిగింది మాత్రమే. ముసుగు వేసుకున్న వ్యక్తి మతం మారాడు. హిందూ మతం నుంచి మారిన వ్యక్తి మనపై ఎలాంటి ఎలిగేషన్స్ చేస్తారో మనం ఇంతకు ముందు ఎన్నో వీడియోలు చూసాం. అలాంటిదే ఇది కూడా. సోషల్ మీడియాలో ఏఐ వీడియోలు చేసింది ఒక ముస్లిం సమీర్ అహ్మద్. ఈ ఇష్యూని టేకప్ చేసిన ఛానళ్లు ఆల్ జబీరా, బీబీసీలు. వీళ్ళందరూ మన ఇండియాపై ఎలాంటి కుట్రలు చేస్తారో అందరికీ తెలిసిందే. లేని సమస్యను ముందు పెట్టుకొని ధర్మస్థల పేరును దెబ్బతీసేలా, అందరికీ శిక్ష పడేలా చేయాలి. అప్పుడే ఇలాంటివి మళ్ళీ జరగవు. గతంలో జమ్మూ కాశ్మీర్లో ఓ చిన్న అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేస్తే అది గుడిలోనే జరిగిందని పెద్ద ఇష్యూ చేశారు. సో అప్పుడు ఇప్పుడు వీళ్ళ టార్గెట్ హిందువులు, హిందువుల గుళ్ళు. సో ఈ లిబరల్స్, రేషనలిస్టులతో జాగ్రత్తగా ఉండాలి. మన తెలంగాణలో జరుగుతున్న గోబ్యాక్ మార్వాడి కూడా అలాంటిదే. తస్మత్ జాగ్రత్త. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోను వీలైనంతగా షేర్ చేయండి. అండ్ రోజు చెప్పినట్టే చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు వాస్తవాలను వెలికి తీయడంలో మరింత ధైర్యాన్ని ఇస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైనంతగా వీడియోలను లైక్ చేస్తూ, షేర్ చేస్తూ అవి వైరల్గా మారడానికి కారణంగా అవ్వండి. ఆర్థికంగా సహాయాన్ని అందించి ఈ ఛానల్ భవితవ్యంలో భాగస్వామ్యులు కాండి. ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి స్క్రీన్ మీద Google Pay, PhonePe account details కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.